Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి, ఆరోపణలు ప్రత్యారోపణలు నడుస్తూనే ఉన్నాయి. అయితే ఇందులో ప్రతిదానికి సమాధానం కౌంటర్ అన్నట్టుగా నడుస్తూనే ఉంది. ఏ విషయం తీసుకున్నప్పటికీ కూడా ఒక్క విషయం దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ సైలెంట్గా ఉంది అనేది మాత్రం అర్థం కావట్లా. చాలా సైలెంట్గా ఉన్నారు. ముఖ్యంగా ఆరోపణలు చేయించుకున్నటువంటి ktr ఎందుకు సైలెంట్గా ఉన్నారు అంటే అది నిజమేనా అన్నటువంటిది ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్యే జూబ్లీ హిల్స్ మాగంటి గోపీనాథ్ గారు కాలం చేశారు. సో అక్కడ ఉప ఎన్నిక తథ్యం. ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నాం ఉప ఎన్నికకి అభ్యర్థులు ఎవరు ఉండబోతున్నారు ఏంటి అని. అలాగే బీఆర్ఎస్ ఉద్దేశపూర్వకంగానే వదిలేసుకుందా అన్నటువంటి వ్యాఖ్యానం కూడా మనం చేయడం జరిగింది ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా. ఈ నేపథ్యంలో అప్పట్లోనే దాదాపు ఒక వారం రోజులు పది రోజులు అవుతుంది ఒక గాసిప్ అనేది బయటకు వచ్చింది. ఏంటంటే కేటీఆర్ని కే ktr నారా లోకేష్ని మీట్ అయ్యాడు, మీట్ అయ్యి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మద్దతు కావాలి అని అడిగాడు. ఇది బయటకు వచ్చినటువంటిది. నేను చాలా నవ్వుకున్నా, ఎందుకంటే అనేక సార్లు ktr చెప్పారు ఏమని, nara lokesh నాకు తమ్ముడు అంటువాడు, మా ఇద్దరికి మంచి సంబంధం ఉంది, రాజకీయంగా మేము ఎలా విభజించినా ఏం చేసినా కానీ వ్యక్తిగతంగా మాకు ఎటువంటి గొడవలు లేవు, మేమిద్దరు కూడా చాలా చక్కగా మాట్లాడుకుంటాం. మొన్న నాకు యాక్సిడెంట్ అయినప్పుడు, అదే ఆ కాలు ఏదో దెబ్బ తగిలినప్పుడు వెంటనే ఫోన్ చేసి ఎలా ఉంది, ఏం చేస్తున్నారు, తొందరగా రికవర్ అవ్వండి, మీరు ఇలాగా దెబ్బలు తగిలించుకుని ఇంట్లో కూర్చోవడం నాకు నచ్చలేదు అంటూ చాలా సరదాగా చాలా మంచిగా మాట్లాడాడు అని ఆయన ఒక ఇంటర్వ్యూలోనే అక్కడ చెప్పుకున్నాడు. రైట్, అక్కడ అది అయిపోయింది. సో ఇలా ఉన్నప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ సపోర్ట్, ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం సానుభూతి పరులు కావచ్చు, తెలుగుదేశం క్యాడర్ చాలామంది ఈ నియోజకవర్గాల్లో ఉన్నారు అనేది అందరికీ తెలిసిందే, ఎందుకంటే చాలా పెద్ద నియోజకవర్గం కాబట్టి. సో ఇటీవల వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆంధ్ర వ్యతిరేక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద, చంద్రబాబు నాయుడు మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, వీటి మీద బీఆర్ఎస్కి నష్టం అవుతుందేమో, ఇది కాకుండా చూడాలి అని చెప్పి లోకేష్ని అడిగారు అనేది ఒక వార్త వచ్చింది. దాని మీద చాలామంది అన్నారు, బీఆర్ఎస్ నేతలే, ktr అక్కర్లేదు, చాలామంది అన్నారు మాకేంటి అవసరం, మా పార్టీ అధినేత నిర్ణయం తీసుకుంటారు, ఎవరిని ఎవరితో పొత్తులో వెళ్ళాలి, ఇంకోటి వెళ్ళాలి, అయినా తెలుగుదేశం మేమెందుకు పొత్తు పెట్టుకుంటాం అని చెప్పి మాట్లాడారు. అక్కడికి అయిపోయింది అనుకున్నాం. బట్ నిన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు మాట్లాడుతూ వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు విగ్రహం కావాలంటే కట్టుకో, ఇంకోటి చేసుకో, రాహుల్ గాంధీకి నిధులు ఇస్తున్నాడు, చంద్రబాబుకి నీళ్లు ఇస్తున్నాడు అంటూ వీళ్ళు చేసినటువంటి రాజకీయం మీద మాట్లాడుతూ, నాకు అలాంటి పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరాలు, లాలూచి పడాల్సినటువంటి అవసరాలు నాకు లేవు, బట్ చీకట్లో ఎందుకు ktr వెళ్ళి నారా లోకేష్ని కలిశాడు, నారా లోకేష్తో డిన్నర్ మీటింగ్ ఎందుకు, అర్ధరాత్రి డిన్నర్ మీటింగ్ నిర్వహించారు అని చెప్పి ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఆయన అన్నారు. సరే, రేవంత్ రెడ్డి అంటే వాళ్ళిద్దరూ విపక్షాలు, ప్రత్యర్థి పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్ కాబట్టి ముఖ్యమంత్రిగా లేదు పార్టీకి సంబంధించి పెద్దగా ఆయన మాట్లాడాడు, ఒక ఆరోపణ చేశాడు అనుకుంటే, మరి ఇక్కడి నుంచి కౌంటర్ అనేది రావాలి కదా. కేటీఆర్ అయినా కనీసం దాని మీద నేను నారా లోకేష్తో డిన్నర్ మీటింగ్కి వెళ్ళాను, మాట్లాడాను, చేశానని రావాలి కదా. ఇది గత పది రోజుల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చాలామంది చేస్తున్నటువంటి ఆరోపణ. కేటీఆర్ లోకేష్ మధ్య భేటీ జరిగింది, ఆ భేటీలో ఇలాగా దీనికి సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి అలాగే మిగతా నియోజకవర్గాల్లో కూడా కాస్త మాకు పట్టు రావాలి, మాకు మీరు బలంగా ఉండండి అని చెప్పి అడగడానికి ఇదంతా జరిగింది అన్నటువంటి ఆరోపణలు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. సామ రామ్మోహన్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, లోకేష్తో సమావేశం అయ్యారని ఇవన్నీ కూడా. బట్ అక్కడ బీఆర్ఎస్ నేతలు ఖండించలేదు. సో మౌనం, అర్ధాంగీకారం లేదు పూర్తి అంగీకారం తెలియదు, పక్కన పెట్టాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కూడా దీని మీద మాట్లాడాలి. అలాగే తెలుగుదేశం పార్టీ తెలంగాణ వాళ్ళు కూడా దీని మీద మౌనంగా ఉన్నారు. సరే, లోకేష్ అంటే బిజీగా ఉన్నాడు, ఆయన మాట్లాడు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు ఉన్నారు, వీళ్ళన్నా మాట్లాడతారంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అంటే ఇది నిజమేనా? వాస్తవంగా జరుగుతుంది ఏంటంటే ఇక్కడ భేటీ అనేది జరగలేదు అని చెప్పి చాలామంది అంటున్నారు. మరి భేటీ అనేది జరగలేదు అని అన్నప్పుడు పదే పదే కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంటే కేటీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఏమనంటే నా మీద ఒక డ్రగ్ కేసు అయినా ఉందా, నా మీద ఒక ఈ కేసు అయినా ఉందా, ఆరోపణలే తప్పితే మీ దగ్గర ఏమున్నాయి అసలు, ఏమీ లేవు, అన్నిట్లోనూ నా పేరు బద్నాం చేయడం తప్పితే ఏమీ లేదు, బాగానే ఉంది. మరి దీని మీద ఎందుకు మాట్లాడట్లా? అండ్ పాసిబిలిటీ తీసుకుంటే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇప్పుడు ఎవరికి ఉంటుంది ఇక్కడ? ఒకవేళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరిగితే ఇది చాలా క్లియర్గా ఉంది. జనసేన అభ్యర్థి నిలబడితే జనసేనకి, లేదు బీజేపీ అభ్యర్థి నిలబడితే బీజేపీకి, లేదు తెలుగుదేశం పార్టీ ఇక్కడ నిలబెడదామని అనుకుంటే ఒకవేళ కూటమిలో ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ బీజేపీ వాళ్ళతోటి ఏం సంప్రదింపులు జరుగుతాయి ఏంటని ముందు వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని గంపగుత్తగా నేను వెళ్ళి టీఆర్ఎస్కి మద్దతు ఇస్తాను అని చెప్పి తెలుగుదేశం పార్టీ అనే ఛాన్స్ అయితే అక్కడ డెఫినెట్గా లేదు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు కేటీఆర్ మౌనం దీని మీద ఎందుకు? లోకేష్ కూడా దీని మీద ఏం స్పందించలే, ఆయన బిజీగా ఉన్నారు అనుకుందాం. కేటీఆర్ ఖాళీగానే ఉన్నారుగా, మాట్లాడితే ప్రెస్ క్లబ్కి వెళ్ళి అక్కడికి సీఎం రేవంత్ రెడ్డిని రావాలి కావాలి అని చెప్పి పిలుస్తున్నారుగా. మరి అలాంటప్పుడు ఇంత ఆరోపణలు ఇవన్నీ వస్తున్నప్పుడు ఈ మౌనం ఎందుకు దీని మీద? మౌనంగా ఉన్నారు అంటే వెనకాల ఏదో జరిగింది, జరగబోతోంది అని అర్థం కేసీఆర్ లేదంటే కేటీఆర్ తీసుకునేటువంటి నిర్ణయాల పరంగా. ఇంకో పక్కన కవిత రెబల్గా ఏం మాట్లాడుతున్నారని చూస్తూనే ఉన్నాం. సో ఏంటి, ఏం జరగబోతోంది, ఇదే ప్రస్తుతానికి సస్పెన్స్. అంటిల్ then KCR కానీ I mean KTR ఈ మౌనాన్ని బ్రేక్ చేస్తే తప్ప దీని మీద కాంగ్రెస్ ఆరోపణలు గట్టిగా బలంగా ప్రజల్లోకి వెళ్తూనే ఉంటాయి. మరి మీరేమంటారు? నిజంగా లోకేష్కి కేటీఆర్కి డిన్నర్ మీటింగ్ అయిందంటారా? ఆ భేటీలో అనేక రాజకీయ అంశాలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇవన్నీ మాట్లాడుకున్నారు అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.